మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. అప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. అలుపెరగని పోరాటం చెయ్యకండి, మీ పుట్టుకకు కారణం ఏమిటో తెలుసుకోండి. అప్పుడే మీ బ్రతుకుకి అర్థం, మీ జీవితానికి పరమార్థం తెలుస్తుంది. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితులైనా సరే మారక తప్పదు. ఎదుటి వారిని బాధ పెట్టేవారు తప్పకుండా బాధపడతారు. కర్మఫలం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అన్ని రోజులు మీకు అనుకూలంగా ఉండవు. మీది కాని రోజున మౌనంగా ఉండండి. మీదైన రోజున అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. కష్టం అనేది ఎవ్వరూ కొనేది కాదు. ఆనందం అనేది ఎవ్వరూ అమ్మేది కాదు. జీవితంలో మీకు వచ్చే అనుభవాలే కష్టసుఖాలు. ఎలాంటి లక్ష్యాలతో ఉంటారో అలాంటి దారులనే ఆకర్షింపబడతారు. మంచి ఆలోచనలతో ఉన్నవారికి మంచి మార్గాలే ఎంపికవుతాయి. మీ మనసుని అదుపు చెయ్యడం అంత సులువైన పని కాదు. కానీ మీ మనసును మీ అదుపులో ఉంచుకుంటే మీకొచ్చే కష్టాలు సమస్యలు రాకుండానే ఉంటాయి. నీ మనసును నువ్వు గెలవగలిగితే అంతకంటే గొప్ప విజయం ఏదీ ఉండదు. ఏ పనైనా సరే నేర్పేవాడు గురువు అయితే నేర్చుకునేవాడు అంతకు మించిన గురువు అవుతాడు. మనశ్శాంతి అనేది ఎక్కడో వెతికితే దొరికేది కాదు, అది నీలోనే ఉంటుంది. నీది అని రాసిపెట్టి ఉంటే అది ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే నీ దగ్గరకే వస్తుంది. అది మనిషైనా సరే వస్తువైనా సరే. జీవితంలో నీ వెంటరాని బంధాల కోసం అలుపెరగని పోరాటం చెయ్యకు. నీ పుట్టుకకు కారణం తెలుసుకో. అప్పుడే నీ బ్రతుకుకు అర్థం, నీ జీవితానికి పరమార్థం. ఈ మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.